సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ కె ఆరిఫ్ హాఫీజ్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. కోవూరు, కొడవలూరు, విడవలూరు పోలీస్ స్టేషన్లను మరియు చెక్ పోస్టులను జిల్లా ఎస్పీ పరిశీలించడం జరిగింది.
పోలీస్ స్టేషన్ల పరిధులు, భౌగోళిక స్థితిగతులు మరియు క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు, తాజా పరిస్థితులు తదితర వివరాలను ఎస్పీ తెలుసుకున్నారు. పోలింగ్ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేపట్టాల్సిన భద్రతా చర్యల గురించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎలాంటి అల్లర్లు, గొడవలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు. చెక్పోస్టుల వద్ద తనిఖీ చేసిన వాహనాల నమోదు వివరాలను పరిశీలించి విధులు నిర్వర్తిస్తున్న సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ ప్రతి వాహనాన్ని నిశితంగా పరిశీలించాలని ఆదేశాలు జారీ చేశారు. అక్రమ మద్యం, నగదు, గంజాయి, నాటుసారా వాటిని అరికట్టే విధంగా జిల్లా పోలీసులు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. మండల పరిధిలోని గ్రామాలను సందర్శించి గ్రామ సభలు నిర్వహించి ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణకు ప్రజలతో మమేకమై అవగాహన కల్పించాలని కోరారు.